చంద్రయ్య బీసీ వర్గానికి చెందాడు కాబట్టే ఈరోజు ఈ బిల్లుని వ్యతిరేకించాడు అన్నది చాలా స్పష్టంగా ఈరోజు మనకి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా శాసన మండలి సాక్షిగా బీసీల ప్రగతిని జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో బొత్స సత్యనారాయణ గారు అడ్డుకున్నది వాస్తవం కాదా అని చెప్పి ఈరోజు నేను వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నాను. చంద్రయ్య కుమారుడి ప్రభుత్వ ఉద్యోగం రాకుండా అడ్డుకోవడం బీసీలను నిజంగా అవమానం చేసిన తీరు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది అందరూ కూడా గమనించాల్సిన విషయంగా నేను భావిస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి పెత్తందారి పోకడలు ఈ సంఘటన ద్వారా సుస్పష్టంగా మనందరికీ కూడా కనిపిస్తా ఉన్నాయి. బీసీల ప్రగతిని అడ్డుకున్న వీరికి రాజకీయ సమాధి చేసేది బీసీలే అన్న సంగతి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను అందరు రాష్ట్ర ప్రజల్ని కోరుకుంటూ ఉన్నాను. ఆనాటి నుంచి ఈనాటికి వరకు కూడా బీసీల పైన జరుగుతున్న దాష్టికాలకి వైసీపీ అంతా ఇంత కాకుండా ప్రవర్తించే తీరు నిజంగా యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న మా వడ్డెర సోదరుల మీద జరిగిన దాడులు కానివ్వండి, మరి ఒక 15 రోజుల క్రితం నాడు మా రజక సోదరుల మీద కులము జాతి పేరు పెట్టి చేస్తున్న దాడిని కానివ్వండి, ఇవన్నీ కూడా వైసీపీ అడ్డగోలు నాయకత్వానికి నాయకులకి నిదర్శనంగా కనిపిస్తున్నాయన్నీ కూడా యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. 11 సీట్లు కాదు కదా, రానున్న రోజుల్లో ఒక్క సీటుకు కూడా వీరు అర్హులు కాదు అన్నది యావత్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా తెలుస్తున్న విషయం. ఈరోజు అందరి ముందు తీసుకురావాలి అని నేను అనుకుంటూ ఉన్నాను. మరి చంద్రయ్య గారి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం రాకుండా అడ్డుకుంటున్న వైసీపీ నేతల యొక్క ప్రవర్తనని, తీరుని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు వైఎస్ ప్రభుత్వంలో మరి పిన్నెల్లి సుందరరామరెడ్డి గారి కుటుంబానికి, నక్సల్స్ చేత చనిపోయిన ఆయన కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వలేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ రోజు వైసీపీ నాయకుల దాష్టికానికి బలైపోయిన చంద్రయ్య కుటుంబానికి, వారి కుమారుడికి ఉద్యోగం ఇవ్వడాన్ని మాత్రం అడ్డుకుంటున్న వైసీపీ నేతల యొక్క తీరుని నిజంగా బీసీ వర్గాల పట్ల వాళ్లకు ఉన్న ఈ యొక్క చిన్న చూపుని అద్దం పడతా ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన సందర్భం ఏర్పడింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో బీసీలకి అన్యాయం చేస్తూ ఉన్న వైసీపీకి మాత్రం పుట్టగతులు లేకుండా పోతాయని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ నమస్కారం.